మన జిల్లాలో ముఖ్యమంత్రి గారి యొక్క సభ జరిగింది పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వారి జిల్లాలో ఇప్పటికి రెండు సభలు నిర్వహించింది ఒకటి కొడంగల్లో ఒకటి ఇక్కడ సో ఎన్నికల్లో ఎన్నికల సభనేది పార్లమెంట్ ఎన్నిక సభ లాగానే వాళ్ళు సభ నిర్వహించారు ఆ సభలో ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి లాగా మాట్లాడలేదు ఇంకా ప్రతిపక్ష నాయకుల్లాగానే మాట్లాడుతున్నారు ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా అనుకొని మాట్లాడుతున్నట్టుగా అనిపించింది అనే ఒక మాటలను చూస్తే మోడీ గారిని మొన్ననేమో బడేబాయ్ అని చెప్పి హైదరాబాద్ సభలో అధిక అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మోదీ గారు నా బడాబాయ్ అని చెప్తారు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం మోదీ గారి సహకారం అవసరం సహకారం తీసుకుంటా పెట్టుకొని ఓ పక్క మాట్లాడతాడు మరొక పక్క నిన్న ఇక్కడ మహబూబ్ నగర్లో మాట్లాడుతూ మోడీ కేడీ అని మాట్లాడతాడు అంటే ఒక ప్రధానమంత్రిని గురించి ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం చూస్తుంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నా ముఖ్యమంత్రి కాలేదు నేను అనుకుంటున్నట్టున్నది గతంలో కేసీఆర్ కూడా ఇదే అహంకారంతోనే విర్రవీగిండు ఇదే అహంకారంతో విర్రవీగిది కేసీఆర్ ఇప్పుడు ప్రజలు తెలంగాణ ప్రజలు ఎక్కడికి పంపిండో అందరం మనం చూస్తున్నాం మాట మాట్లాడితే మమ్మల్ని దించుతారంట మమ్మల్ని దించుతారంట అని మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు వాళ్ళ పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలు కొనసాగుతామని వాళ్ళు ప్రభుత్వంలో ఉంటామని వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు చూ వాళ్ళే మనం రోజుకోసారి మమ్మల్ని దించుతారంట మమ్మల్ని దించుతారంట అంటే ఎవరితో సింపతి పొందని ఇంకా వీళ్ళు మాట్లాడుతున్నారో తెలియదు ముఖ్యమంత్రి గారు తన సింపతి పొందడానికి తెచ్చుకుంటున్నాడా మాటలు మాట్లాడుతున్నాడా లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సింపతి కోసం మాట్లాడుతున్నారా వాళ్ళు దించనికే ఎవరైనా దించేటటువంటి ఆలోచన ఎప్పుడు కలుగుతుంది ఎవరైనా ఏక్నాథ్ షిండే వస్తే మనం చెప్పలేము మనం లోపల ఎవరైనా ఏకనాథ్ షిండే తయారై మేమందరం ఒక నలభై మంది బయటకు వస్తాము మాకు మద్దతు కావాలంటే ఆ రోజు మద్దతు ఇంకే భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తాలి ఆనాడు చూస్తుంది కానీ ఈరోజు వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేకుండా మమ్మల్ని తీస్తారంట మమ్మల్ని తీస్తారంట తొక్కుతం తొక్కుడు గీకుడు ఈ భాష మీ మీద మీకు నమ్మకం లేదు మీ మీద మీకు విశ్వాసం లేదు ఉంటామనేటటువంటి విశ్వాసం మీకు లేదు ప్రజల లోపల బోటాబోటి మెజార్టీతో మీరు అధికారంలోకి వచ్చింది బోటాపోటీ అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎట్లా వచ్చినా మీకు తెలుసు ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటే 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 అన్నటువంటి డైలాగులు వేసి ఆ నెరేటివ్ని ని క్రియేట్ చేసి ప్రజలను నమ్మించేటటువంటి ప్రయత్నం చేసి ఆరో గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట ఇచ్చిన మాటను కట్టుబడి నిలబెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడే అర్హత అర్హత ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు నరేంద్ర మోదీ గారు తొమ్మిది లక్షల కోట్లకు పైగా దాదాపు పది లక్షల కోట్లు తెలంగాణ యొక్క అభివృద్ధి కోసం కేటాయించిండ్రు ఈరోజు మాట్లాడితే ఎట్లుందంటే సంక్రాంతి పండుగకు బసవన్నలు వస్తారు అట్లా బసవనాలు వచ్చినట్లు ఈరోజు చూస్తుంటే బసవన్నలు వచ్చి ఏదేదో నోటికి వచ్చినట్లు మాట్లాడిపోయినట్టే ఉంది వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే సంక్రాంతి బసవన్నలు వచ్చి మాట్లాడిపోయినట్లు ఉంది ఇంటి ముందర ఎట్లయితే సంక్రాంతి అప్పుడు వచ్చి బసవందనలతో మనం ఇంటి ముందల బా బజాయిస్తారో అట్లా వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏదో ఒక ఎలక్షన్ వచ్చింది కాబట్టి మనం ఏదో గుడ్డులమ్ మెల్ల గెలిచినాం కాబట్టి రేపు పార్లమెంట్ గెలవాలి కాబట్టి ఇంకా ప్రజల్ని మోసం చేస్తాం ఆరు గ్యారెంటీలకే ఓట్లు వేసి వాళ్ళు ప్రజలు ముందు ఆరు గ్యారంటీలు అమలు చేసి ఓటు అడగాల వాళ్ళు ఈరోజు తాగునీటి ప్రాజెక్ట్లే కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి జిల్లాకు ప్రతి నియోజకవర్గాని కోసం కృషి చేసినా అన్నాడు పనిచేసేటటువంటి ఒక కమిట్మెంట్ ఉన్న కమిట్మెంట్ ఉండి కమిట్మెంట్గా ప్ర ప్రకారం పని చేసినాం అన్నాడు మీరందరూ ఏం చేసినా చెప్పండి ఇక్కడ ఉన్న అందరూ మాట్లాడుతున్నారు కదా నేను చాలా మంది ఏం చేసినా మీరు చెప్పండి మీకు ఓటు అడిగే హక్కు లేదు పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాయ్యలేదు జాతీయ హోదా ఇవ్వలేదని బాటి మాటికి రెండు వేల పద్నాలుగులో మోదీ గారు చెప్పిందని మాట్లాడతారు రెండు వేల పద్నాలుగులో పాలమూరు రంగారెడ్డి డిజైన్ ఏంది పాలమూరు రంగారెడ్డి డిజైన్ ఎవరు మార్చిండ్రో ఎందుకు మార్చిండ్రో దాన్ని మీరు తానే తందాలి అంటున్నారా ఆ మార్చిన డిజైన్లకు పెంచిన అంచనాలకు మీరు తానే తందాలి అంటున్నారా ఆ కాంట్రాక్టర్లకు మీరు కూడా కొమ్ము కాస్తున్నారా మరి ఆనాడు పాలమూరు ప్రాజెక్టు డిజైన్ లేని మరి దూరాల దగ్గర ఉన్నటువంటి దాంట్లో మిగిలినవి ఇంకా అట్లా పడి ఉన్నాయి పనులన్నీ కూడా ఈరోజు కల్వకుర్తి ద్వారా భీమా ద్వారా ఇటు దేవర్ పాటు మక్తల్లో ఒక పాటు వరపర్తి కానీ కొల్లాపూర్ కానీ కల్వకుర్తి ద్వారా నాగర్క కానీ కల్వకుర్తి కానీ అచ్చంపేట కానీ ఇవన్నీ కూడా ఇరిగేట్ అవుతున్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు తెలుసుకోగలుగుతున్నారని ఒకసారి ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు కల్వకుర్తి ఆల్రెడీ కల్వకుర్తి ప్రాజెక్టుని ఎక్స్టెన్షన్ చేస్తే ఆ ప్రాంతం అంతా సస్యశామలం అవుతుంది పాలమునూరు రంగారెడ్డి ద్వారా కిందికెళ్ళి మీరు నీళ్లు పైకి తీసుకురాగలుగుతారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా లో ఉన్నటువంటి షాద్ నగర్కి కోలకొండ కొరంగల్కి నారాయణపేటకి మరి ప్రాంతాలకు మీరు నీళ్లు తీయగలుగుతారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎప్పటిలోగా చేస్తారో మీరు చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఊరికే తాటాకు చప్పుట్లు బయటకు వచ్చి ఏదో మాట్లాడితే మేమేదో అయిపోతాము మీకెవరికి చిత్తశుద్ధే లేదు మీకెవరికి మాట్లాడే అర్హతనే లేదు పాలమూరు అభివృద్ధి గురించి కానీ పాలమూరులో ఏ మూలకైనా ఏ ప్రాంతానికైనా పోయి అడగండి ఈ జిల్లా ప్రాజెక్టుల కోసం పోరాడింది ఎవరు ఈ జిల్లాలో లో వోల్టేజ్ సమస్య ఉంటే కరెంటు కోసం కరెంటు తీసుకొచ్చి ప్రతి ఒక్క చోట సబ్ స్టేషన్లు కరెంటు మొత్తం లైన్లు అప్గ్రేడేషన్ చేపించడానికి తాపత్ర పడింది ఎవరు ఒకసారి మాట్లాడటండి అడిగినండి ఈరోజు ఏదో వచ్చినా మేము అయినాం అయిపోయినాం ఇప్పుడే కొత్తగా వచ్చినాం ఎప్పుడు లేము స్వతంత్రం వచ్చినాక ఫస్ట్ టైం మేము అధికారంలోకి వచ్చామంటే విధంగా మీరు మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఈ జిల్లా అభివృద్ధికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధే కనుక ఉంటే మొన్న ఏం మాట్లాడినరు కేంద్ర ప్రభుత్వంతో ఫ్రెండ్లీ వాతావరణం ఉంటేనే డెవలప్మెంట్ సాధ్యమన్నారు మరి అట్లాంటిది మరి ఈరోజు రాజకీయ విమర్శలు చేయండి తప్పులేదు కానీ మీరు చెయ్యనివి ఏదైతే అన్ని విషయాలు తెలిసి కూడా రాజకీయంగా ఏదో మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం ఏ మాట్లాడుతున్నాడు నిన్న ఆయన మాట్లాడిన మాటలు పండబెట్టి తొక్కుతాడట బిడ్డ మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే పండబెట్టి తొక్కుతా ఎవరిని పండబెట్టి తొక్కుతావు ఎవడు ఎనిమిది సీట్లు మాకున్నాయి మిమ్మల్ని టచ్ చేస్తామా మేము చెయ్యం మీ దాంట్లో మీకేమన్నా చెప్పినా ఇంతకుముందు వాళ్ళ దాంట్లో వాళ్ళు ఎవరైనా షిండేలా వెళ్తే వాళ్ళే అంటున్నారు రేవంత్ రెడ్డి షిండే అవుతాడని వాళ్ళే విమర్శిస్తుండు కదా రేవంత్ రెడ్డి రేపు ఏకనాథ్ షిండే అవుతాడేమో అని వాళ్ళ దాంట్లో వాళ్ళకే చర్చలు నడుస్తున్నాయి మొన్న ప్రధానమంత్రిని కలిసినాక ఓ పెద్ద ఎత్తున వచ్చినాయి విమర్శలు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ విమర్శల నుంచి మీరు బయటపడడానికి మా మీద మమ్మల్ని దించుతారు మమ్మల్ని దించుతారు మిమ్మల్ని ఊహ ఈ ఈ రాష్ట్ర ప్రజలే దించుతారు ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కేసీఆర్ని దించిండ్రో ఏ విధంగా కేసీఆర్ని పామ్ హౌస్కి పరిమితం చేసిండ్రో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుంటే మీరు ఇదే అహంకార ధోరణితో ఇదే అహంకార ధోరణితో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయాన్ని ప్రజలకు చేరకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తే మిమ్మల్ని దించడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు మరి ఇప్పటిదాకా కొత్త దుకాణం అయిపోయినట్లు ఉంది అది కొత్త ప్రభుత్వం కాదు కొత్త దుకాణం ఉన్నట్టుంది మరి మేడిగడ్డ కాళేశ్వరం ఇప్పటిదాకా సిబిఐ ఎంక్వైరీ వాడలేదు జుడిషియల్ ఎంక్వైరీ పేరు మీద తాత్సారం చేస్తూ ఉన్నారు పాత కాంట్రాక్టు ఎవరెవరైతే కేసీఆర్ హయాంలో కాంట్రాక్టులు చేసిండ్రో వాళ్ళకే ఈ ప్రభుత్వం కూడా కొమ్ముగాస్తా ఉంది ఎక్కడ కూడా ఇవ్వడం లేదు జాతీయ హోదా కాకుండా మేము ఈ ప్రాజెక్ట్కి అరవై శాతం నిధులు ఇచ్చి సహకరిస్తాము అని చెప్పినారు ఇక సహకరించకపోవడం ఏందో మాకు అర్థమైతే లేదు వీళ్ళకు ఆ పేరే పేరులో ఏముందో మాకు అర్థమైతే లేదు అరవై శాతం నిధులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇంకా వీళ్ళు ఇస్తలేరు జాతీయ హోదా కల్పించాలి అంటటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నారో ఫస్ట్ తెలియజాల్సినటువంటి అవసరం ఉంది తను మొన్న యూనివర్సిటీకి వంద కోట్లు ఇచ్చినాం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం మొన్న వంద కోట్లు మన యూనివర్సిటీకి ఇచ్చింది అంతకుముందు సిక్స్టీన్లో అప్పుడు ఒక ట్వంటీ రోజు ఇచ్చింది ఇప్పటిదాకా ఆ రోజు పాలమూరు యూనివర్సిటీ కోసం కొట్లాడి తీసుకొచ్చింది నేనే నిధులు ఈరోజు పాలమూరు యూనివర్సిటీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉందని కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయింది మేమే ఇక్కడి నుంచి పాలమూరు జిల్లా పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్లు శాంక్షన్ చేపించి కేంద్ర ప్రభుత్వం ఈ వెనుకబడిన జిల్లా చదువులో వెనుకబడిన జిల్లా అని ఈరోజు వంద కోట్లు నరేంద్ర మోదీ గారు శాంక్షన్ చేసిండ్రు